ముందుగా సభా ప్రార్థన చేశారు. మంత్రములతోటి నమస్సదసే నమస్సరసస్పతయే అంటూ సభలో ఉన్నటువంటి పెద్దలైనటువంటి మహనీయులు, వేదవేత్తలైనటువంటి వారందరికీ ముందుగా నమస్కారం చేసి ఆ పరిషద్ అనుజ్ఞ అంటారు దీన్ని.
దేశంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అటు కరీంనగర్లోని పద్మనాయక కళ్యాణ మండపంలో సీతారాముల కళ్యాణం కన్నుల పండుగ జరుగుతోంది. చిన్నజీయర్ స్వామి చేతుల మీదుగా సీతారామ కళ్యాణ మహోత్సవం, శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మండపంలో ఎటు చూసినా భక్తుల సందడే కనిపిస్తోంది. భక్తులతో ప్రాంగణం మొత్తం నిండిపోయింది. రామాయణం లోకానికి దిక్సూచి వంటిది అన్నారు చిన్నజీయర్ స్వామి.
ఈ విధంగా ప్రార్థించి.
ఇప్పుడు ఆభరణాలు పెట్టాలి కదా
స్వర్చితమస్తు.
వాళ్ళకి పుష్ప స్నానాన్ని చేయించి దాని తర్వాత ఆభరణాలన్నీ అర్పించి మధుపర్కాన్ని సమర్పణ చేస్తున్నారు. చెప్పవా మైక్
అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః అమృతోపస్తరణమసీత్యవః పీత్వా యన్మధురైతి మధుపర్కం సగుప్రాస్యా. ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యోసాని సకృన్మంత్రేణ ద్విస్తూష్ణీం అమృతాపిధానమసీతి పునర్వః పీత్వా హస్తం ప్రక్షాళ్య తతః ఇమం వస్త్రానీతి వస్త్రాణి దద్యాత్. ఓం ఇమం వస్త్రాణి వీరసావసాదే ఇవో రచ్చిద్రామంతోహదర్గాః అవానత అవానత అవానత.